ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. ముందుగా చెప్పాల్సింది happy women's day. Women's day ముందుంది, మీరేంటి ఈరోజు చేసుకుంటున్నారేమో అని అడుగుతారు, కానీ ఆ రోజు చేసుకుంటే గొప్ప ఉందండి. కాస్త ముందుగా చేసుకుంటే అందరి దృష్టిలో మా మహబూబాబాద్ పడుతుంది. మా మహబూబాబాద్ ఆడవాళ్ళందరూ, మహిళా మండలి వాళ్ళందరూ పడతారు. అందుకే ఇలాంటి ఘనమైన కార్యక్రమాలు ఈ శైలజ్ గారు ప్రతిసారి నిర్వహిస్తున్నారు. ఈ ఈవెంట్ కూడా అక్షర ఈవెంట్స్ నుంచి నేను ప్రతిసారి ముందుకు వస్తున్నాను. ఈసారి కూడా మృదుల యాంకర్ని తీసుకొచ్చాను, నేను వచ్చాను మీ అందరి ముందుకి. మామూలుగా కాదు, ఏదో తంబోలా అంటే ఒక చిన్న గిఫ్ట్తో సరిపోతుంది, కానీ ఇక్కడ అలా కాదు, బ్యాంకాక్ ట్రిప్తో ఎండ్ చేస్తోంది ఈవిడ, చిన్న విషయం కాదు. అలాగే ఢిల్లీ, ఆగ్రా ఇలాంటి ట్రిప్, ఇంకోటి సదరన్ ట్రావెల్స్ వాళ్ళది ఇంకొక ట్రిప్పు. అలా ప్రతి తంబోలాకి ప్రతి ట్రిప్పులు చాలా అద్భుతంగా సాయంత్రం 5 వరకు జరుగుతుందండి ఈ కార్యక్రమం. మొత్తం యాడ్స్ కూడా చాలా ఉన్నాయండి. ఇదిగో తెనాలి డబుల్ హార్స్ వాళ్ళు, నెక్స్ట్ southern travels, Ambika Darbar Batti, ఇలా ప్రతి ఒక్కరూ చాలా మంది అండి, పేరు పేరున అందరూ కూడా ఇక్కడ ఈవిడికి ఎంకరేజ్ చేస్తున్నారు.
Southern Ambika Darbar.
ఇలా ప్రతిసారి జరిగితే నిజంగా ప్రతి ఒక్కరూ ఆనందపడే విషయమేనండి. సో ఈ న్యూస్ కూడా మీ అందరికీ నేను ఇస్తున్నందుకు నాకు కూడా.